విశాఖ గోపాలపట్నం పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల నిర్వహణపై వివరాలు అడిగి తెలుసుకున్న హోంమంత్రి. రికార్డులను పరిశీలించి రౌడీ షీటర్ల వివరాలు ఆరా తీసిన మంత్రి. రోడ్డు ప్రమాదాల నివారణపై దృష్టి సారించాలని పోలీసులకు హోంమంత్రి సూచన. గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపాలని పోలీసులను ఆదేశించిన హోంమంత్రి అనిత. ఛార్జ్షీట్ విషయంలో ఆలస్యం చేయకండి. ట్రాఫిక్, పార్కింగ్ పై దృష్టి సారించండి. పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజల కష్టం వినండి. ఫిర్యాదుదారులకు ఇబ్బంది లేకుండా త్వరగా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కాపీలను వెంటనే అందజేయండి. ప్రజలతో మాత్రం దురుసుగా ప్రవర్తించకండి. వేపగుంట నూతన పోలీస్ స్టేషన్ ఏర్పాటుపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించిన హోంమంత్రి అనిత. సింహాచలం ఆలయంలో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని దేవాదాయ శాఖ అధికారులకు మంత్రి ఆదేశం. మహిళా కానిస్టేబుల్స్ తో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న హోంమంత్రి అనిత.
ఛార్జ్ షీట్ ఎక్కడ డిలే అయినా కూడా ఇబ్బంది పడిపోతాం మనం.
మంచిది.
డిటిసి అక్కడ ఒక డిఎస్పీ, ఆర్ఐ, సిఐ పోస్టింగ్స్ ఉన్నాయి. మనకు కూడా సిటీ పోస్టింగ్, డిఎస్పీ పోస్టింగ్ రూరల్కి వెళ్ళిపోయింది. బైఫర్కేషన్.
అంటే కన్జ్యూమర్సా లేకపోతే వీళ్ళ ట్రాన్స్పోర్టర్స్?
వీళ్ళు కన్జ్యూమర్ మేడం, అంటే తాగడానికి అది తెచ్చుకున్నారు మేడం.
తాగడానికి కేజీ తెచ్చుకున్నారు వీళ్ళు.
అంటే ఇద్దరు తెచ్చారు మేడం. ఒకడు పారిపోయాడు, వాడిని ఆల్రెడీ మొన్న పట్టుకున్నాం కాబట్టి ఒకరిని రిమాండ్ పంపించాము. కేజీ 300 గ్రాములు మేడం, 1300 గ్రాములు.
ఎవరున్నారు అక్కడ అక్యూజ్డ్? పాత వాళ్ళేనా?
అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము మేడం.
పాత వాళ్ళేనా?
పాత వాళ్ళు madam, first time first time.
First time.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.